Hi viewers, welcome to our channel. అందరికీ first of all happy new year అండి. అయితే happy new year సందర్భంగా మా ఇంటి దగ్గర నేను muggulu వేశాను, మా అత్తగారింటి దగ్గర. ఇదిగోండి, ఈ ముగ్గు మా అత్తగారు వేశారు. సంక్రాంతికి ముందుగా వేసే ముగ్గు ఇది. అండ్ new year సందర్భంగా నేను muggulu వేశాను. ఇదిగోండి, ఇది ఇలా వేసాను. అండ్ ఇదిగోండి, విష్ happy new year వర్డ్స్తోనే ఒక అమ్మాయి బొమ్మ వేశాను. దీంతో ఒక బుల్లి కిట్టయ్య ఇన్వైట్ చేస్తున్నాడు. ఇదే ఉద్దేశంతో వేశానంటే నేను, మనం వర్షంలో అయితే ఏవైతే ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళిపోతామో అదేవిధంగా మనకి కష్టాలు సంతోషాలు ఎన్నున్నా ఈ 2024లో మన ఆత్మస్థైర్యాన్ని తోడుగా ఉంచుకుని ఇలా ముందుకు వెళ్ళిపోవాలి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలి, మనం అనుకున్నవి సక్సెస్ఫుల్గా జరగాలి అన్న ఇదితో ముందుకు వెళ్ళిపోతూ ఉండాలండి. దాని ఉద్దేశంతోనే ఇలా వేశాను. అండ్ ఈ ఇయర్లో 2023లో నాకు ఒక చిన్న బాబు పుట్టాడు. అందుకనే వాడే ఇన్వైట్ చేస్తున్నట్టుగా ఇలా పెట్టానండి. ఓకే అండి. అండ్ ప్రతి సంవత్సరం muggulu వేశాక ఆ రోజు నైట్లో ఏంటంటే మా ఇంటి ముందు muggulu వేసేసి తర్వాత పక్క ఇంటి వాళ్ళు ఎలా వేసారు అంటే అన్నీ చూసుకుంటూ ఉంటాము సరదాగా. అదొక సరదా పల్లెటూరులో మెయిన్. అలా నైట్ చూడలేదండి, ఇప్పుడు తీసుకెళ్తాను. మా ఇంటి పక్కన పద్మ ఆంటీ అని ఉన్నారు, వాళ్ళ దగ్గర ఇప్పుడు ముగ్గు చూడటానికి వెళ్తున్నాం. ఇప్పుడు చాలా బాగా muggulu వేస్తారని మా అత్తగారు అంటారు. సో చూపించడానికి, మీకు కూడా చూపించడానికి. అవునండి, మా అత్తగారు అన్నది నిజమే, చాలా బాగా వేశారు ఇదైతే. చూడండి, wish you happy new year 2024. ఇదైతే ఇంకా సూపర్గా ఉంది. ఇక్కడ మెయిన్ సిటీస్లో అయితే పెద్ద గేటు ముందు ఒక చిన్న ముగ్గు వేసి అలా ఉంచేస్తారు. కానీ ఇక్కడ పల్లెటూరులో ఏంటంటే మనకి ఎంతైతే వాతావరణం ప్లేస్ ఖాళీగా ఉందో మొత్తం అందరినీ కూడా ముగ్గులతో నింపేస్తారు. అదొక హ్యాపీనెస్. ఇప్పుడైతే మొత్తం నింపేశారు వీళ్ళంతా, చాలా బాగుంది. అంటే మిగతా వాళ్ళ ఇంటికైతే నేను వెళ్ళట్లేదు, చిన్న బాబు ఉన్నాడు కదా, మళ్ళీ వాడిని వదిలేసి వెళ్ళడం ఎందుకని పక్కన ఇంటి వాడికి మాత్రం ఇంటికి మాత్రం వచ్చాను. చూడండి ఎంత బాగా గీస్తారు. మా అత్తగారు కూడా ఇలాగే muggulu వేస్తూనే ఉంటారు ప్రతి సంవత్సరం. నేను నిన్న ఒక్కరోజు పెట్టిన ముగ్గులకే నాకు అన్ని బాడీ పార్ట్స్ అన్నీ పట్టేసినాయి. వీళ్ళు ఎంత కష్టపడి వేస్తున్నారో ప్రతి సంవత్సరం వేసి వేసి అలవాటు అయిపోయింది. నాకేం నొప్పులు లేవన్నారు, నాకు నొప్పులుగా ఉన్నాయి అత్తయ్య అని చెప్తే. ఓకే అండి, muggulu చూస్తారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.